హలో ఏపీ, నమస్తే. నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనతో పాటు చర్చించడానికి kiraak rp గారు ఉన్నారు. నమస్కారం నా.
నమస్కారం అన్న.
మీది నెల్లూరు జిల్లా, నెల్లూరు ప్రాంతం. దానికంటే ముందుగా సింహపురి ప్రాంతం అంటే బాగుంటుందని చెప్పి నేను అంటున్నా.
అవును, ఫస్ట్ పేరు
సింహపురి. మరి సింహపురి ప్రాంతంలో అక్కడ ఫేమస్ పర్సనాలిటీ అనిల్ కుమార్ యాదవ్ గారు అని నేను అంటాను, మీరేమంటారు?
ఎవడు చెప్పాడు? మరి పుచ్చలపల్లి సుందరయ్య గారు, మరి శ్రీ పొట్టి శ్రీరాములు గారు, వీళ్ళందరూ ఎవరు? మరి నువ్వు వైఎస్ఆర్సీపీలో గోండా వేల కోట్లు సంపాదించాడు, ఇసుక దందాలు చేసినోడు, బెట్టింగ్లు చేసినోడే నెల్లూరుకు ఫేమస్ అయితే, పుచ్చలపల్లి సుందరయ్య గారు తన భార్యకు కూడా ఆపరేషన్ చేపించేసి మన బిడ్డలు పుడితే మన సమాజంలో మనం అనుకున్నటువంటి డెమోక్రసీలో ఏమంటారు దాన్ని సిపిఐ సిపిఎంగా పనిచేశారు ఆయన.
ఓకే
అంటే కమ్యూనిజం అందరినీ సమానంగా చూసే పరిస్థితుల్లో మన పిల్లకాయలు పుడితే మనం ఎక్కడ స్వార్థంగా ఉండి మనం అనుకున్న సిద్ధాంతాన్ని చెడగొడతాం అనుకొని తన వైఫ్కే ఆపరేషన్ చేపించేసినటువంటి వ్యక్తి ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య గారు. మన రాష్ట్రం, మన ఆంధ్ర రాష్ట్రము తమిళనాడులో తమిళనాడులో కలిసి ఉండి భాష సమస్యతోనూ వాళ్ళు పెట్టే హింసతో ఇబ్బంది పడుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్ రాష్ట్రంగా ఇవ్వాలని కేంద్రంతో గొడవ పెట్టుకొని ఇవ్వకపోతే అలకపోని యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి మలమూత్ర విసర్జన కంట్లో నోట్లో ముక్కులోంచి వస్తా ఉన్నా కూడా పట్టుదలతో ఉండి చివరికి అమరుడైపోయి ఆంధ్ర రాష్ట్ర అవతరణకి పాటుపడ్డ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు ఎవరు? వీళ్ళిద్దరితో అంటే వీళ్ళు ఫేమస్ కాదు, కోట్ల రూపాయలు తీసేసి నోటుకొచ్చినట్టు పార్టీ అధ్యక్షులని ఆడవాళ్ళని తిట్టే పూర్వం పోకు అనిల్ కుమార్ యాదవ్ అనేవాడు ఆ నెల్లూరుకి ఫేమస్ అయితే మా మా సిగ్గు చెట్టది.
ఓకే, నెల్లూరు ప్రాంతంలో ఇంకో వాదన అయితే ఉంది, బెట్టింగ్ అనిల్ అనే అని చెప్పేసి అంటారని చెప్పేసి.
అవును, వాదన ఏముందబ్బా, బెట్టింగ్లు పెడితే బెట్టింగ్ అంటారు, ఆ బెట్టింగ్ పెట్టకపోతే ఊరికే ఎందుకు అంటారు?
మరి దీన్ని దీన్ని ఏమంటారు?
ఆయన ఏమన్నా ఏమన్నా ఈయన ఏమన్నా పెద్ద ఇదే?
సోమశిల ప్రాజెక్టులో ఉన్నటువంటి నీళ్లు అంటే వన్ ఫార్టీ టీఎంస్ పైమాటే అక్కడ స్టోరేజ్ ఉంటుంది. సో ఆ నీళ్లు కూడా దొంగతనం చేసి సంపాదించుకున్నారనే వాదన అయితే ఉంది నెల్లూరు జిల్లా. మరి దీనిపై మీరేమంటారు?
నాయన ఇది ఒకటేంది స్వామి, ఇసుకంటే ఇసుక, ఎర్రచందనం అంటే ఎర్రచందనం. అక్కడ ఏదైతే నిధులు ఉంటాయో అవి ఒక్కటి కూడా కనబడవు, మొత్తం పట్టుకెళ్ళిపోయారు వాళ్ళు. గాలి కూడా చేతికి దొరకదు కాబట్టి పాపం దేవుడి దేవుళ్ళు తప్పించుకుంది, కానీ లేకపోతే దాన్ని కూడా గబక్కన ఏదో కవర్లో కట్టుకుని వెళ్ళిపోయిండేవాళ్ళు.
నెల్లూరు రెడ్ల దెబ్బ అనిల్ అబ్బా అన్నాడంటే ఏం చెప్తారు?
నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలన ఒరిజినల్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావడానికి కారణం ఏంటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవరిని నిందించడు, ఎవరిని తిట్టడు, అత్యంత సౌమ్యుడు, వివాదరహితుడు. నూట ముప్పై వాటర్ ప్లాంట్లు పెట్టినాడు, అజాత శత్రు నూట ముప్పై వాటర్ ప్లాంట్లు పెట్టాడు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్ పెట్టాడు, హాస్పిటల్ పెట్టాడు.
అజాత శత్రు.
ఈరోజు నెల్లూరులో ఏ కార్యక్రమం జరగాలన్నా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేమిరెడ్డి గారు. అలాంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీలోకి వెళ్తే అదనపు ఆకర్షణగా అనుకోవాలి తప్ప అలాంటి వ్యక్తి నువ్వు ఎందుకు తిట్టట్లేదు, నువ్వు అలా కాముగా ఉండడం వల్ల నేను ఒప్పుకోనంటే, ఇతను ఎవరైతే తిడతాడో కోట్ల రూపాయలు ఇచ్చి గన్మ్యాన్లు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి ఎవరిని పల్లెత్తి మాట్లాడినటువంటి వేమిరెడ్డి గారిని నువ్వు ఎందుకు తిట్టవు అని అని ఉంటాడు నాకు తెలిసి. ఆయన హట్ అయినాడు.
tdp కి వచ్చినాడు, అక్కడ దౌర్భాగ్యం, ఇక్కడ సౌభాగ్యం మొదలైంది. ఆయన రావడము, ఎంపీగా ఉండడము, ఈ ఏటు ఉన్నాడు మన విజయసాయిరెడ్డి విశాఖపట్నంలో మొత్తం దోచుకున్నాడు. నాది నెల్లూరు అని చెప్పి వచ్చినాడు, మాది నెల్లూరు అని అప్పుడు గుర్తుకొచ్చి నాది నెల్లూరు, నాది స్లాంగు, మా అమ్మ వాళ్ళ ఊరిది, మా నాయన వాళ్ళ ఊరు అన్నాడు.
ఐదేళ్ల తర్వాత గుర్తొచ్చిందేమో.
ఆల్రెడీ నెల్లూరులోని పుట్టి పెరిగినటువంటి ఆయన ఎన్నో చేశాడు, జనాలు మొహం మీద ఊసినారు. అదే వేమిరెడ్డి గారి సతీమణి కోవూరులో ఇచ్చినారు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఆరు సార్లు ఎమ్మెల్యేగా అంటే ఆరు ఇంటూ ఐదు ముప్పై సంవత్సరాలు ఏకదాటిగా ఎమ్మెల్యే అయిన ఒక వ్యక్తి ఐదు సంవత్సరాలు అయితేనే ఎంతో కొంత అభివృద్ధి చేసే పరిస్థితుల్లో ముప్పై సంవత్సరాలు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకైన ప్రసన్న కుమార్ రెడ్డి ఏకదాటిగా అతను వస్తే ఆ ఆరులో కనీసం ఒక రెండు తప్ప ఒక నాలుగు ఖచ్చితంగా అధికార పార్టీలోనే గెలిచుంటాడు. ఈరోజు అక్కడ సరిగ్గా చెరువులు లేవు, సరిగ్గా రహదారులు లేవు, సరిగ్గా స్కూళ్ళు లేవు, ఒక్క అభివృద్ధి కూడా లేదంటే ఇలాంటి ఏ ప్రభుత్వం ఒప్పుకుంటుంది? ఆవిడకి అది చాలా ప్లస్ అయింది ప్రశాంత్ రెడ్డి గారికి. అందులోనూ వాళ్ళు అడిగింది అడిగి అడగకముందు డబ్బులు ఇవ్వడం, ఆ మహాతల్లి అక్కడ పోవడం అనేది ఈరోజు ప్లస్ అయింది. ఈరోజు యాభై వేల మెజారిటీతో ప్రశాంత్ రెడ్డి గారు గెలవబోతున్నారు, మూడు లక్షల మెజారిటీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలవబోతున్నారు.
అంటే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్కు సొంత గూటి నేతలే పొగబెట్టారు. ఇక ఈ స్థానం నుంచి నరసరావుపేటకి
పొగబెట్టారంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావో, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావో, నువ్వు ఎవరిని మాట్లాడుతున్నావో, నువ్వు ఎలా మాట్లాడుతున్నావో అనే ఒక సెన్స్ కూడా లేకుండా మెప్పు కోసమే కదబ్బా.
జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమే.
రెండున్నర సంవత్సరం, ఐదు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరం మంత్రి పదవి ఇచ్చాడు. ఏసుంటాడు ఒక ఐదు వేల కోట్ల రూపాయల డబ్బులు, ఐదు వేల రూపాయలు ఐదు వేల కోట్లు సంపాదించినాడు, మెప్పు కోసమే చేసినాడు. ఈరోజు సిటీ అడిగాడు, ఇవ్వాల, ఎందుకంటే ఎక్కడికి ఓడిపోతాడు కాబట్టి నరసరావుపేటలో వచ్చాడు. లవ్ శ్రీకృష్ణదేవరాయ గారు ఉన్నారు, ఆయన మంచి పేరు ఉంది. మావాడు అక్కడ పోయి అంటాడు నాది పౌరుషం, తొడగొడత. పౌరుషం అంటే ఏంటి? ఒక మాట పడకుండా ఉండడం, స్వశక్తితో పైకి రావడం, ఎవరి చేత ఒక నింద పడకుండా ఉండడం, అంటే ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టుకోకుండా ఏ పనైనా సరే ఒక పౌరుషం కిందకు వస్తుంది. ఈడు పోయి ఈడు గబ్బు మాటలు, ఈడు తెలివితేటలు, ఈడు తొడగొట్టడాలు, అమ్మలెక్కల్ని తిట్టడాలు, ఇది పౌరుషం కిందకు వస్తుందా?
ఇంట గెలవకోకుండా రచ్చ గెలుస్తాడా అని అంటే ఏం చెప్తారు?
ఆయన ఏ రోజు ఇంటా గెలవలేదు, రచ్చా గెలవలేదు. కానీ బొచ్చు అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు కేవలం ఓడిపోవడానికి రీజన్ ఏంటంటే శ్రీరెడ్డి, పోరంబోకు పోసాని కృష్ణమురళి, ఆ బోరుగడ్డ అనిలు, ఆ రోజారెడ్డి, ఇలాంటి అనిల్ కుమార్ యాదవ్
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపెయినర్లు వీరు అని మీరు అంటున్నారా?
ఫస్ట్ నుంచి స్టార్లు వాళ్ళే
మరి జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పేసి వాళ్ళు ప్రకటిస్తారు.
అంటాడబ్బా. ఇప్పుడు అంటాడు, ఇప్పుడు ఓడిపోతున్నాడని తెలిసినా కూడా అనకపోతే ఎట్టా? నోట్లో ఊయిరా.
అంటే శ్యామలా గారు కూడా స్టార్ క్యాంపెయినర్ కదా.
నాకు తెలిసి శ్యామల వల్లే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత పేరు వచ్చింది, అంత గొప్ప ఆర్టిస్ట్ ఆవిడ.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు చేసిన అభివృద్ధి కానీ వాళ్ళ రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారి నుంచి వచ్చిన పేరు అయితేనే ఏదీ లేదు. ఓన్లీ శ్యామలా గారిని చూసి మాత్రమే ప్రజలు ఓట్లు వేస్తారంటారా?
ఇప్పుడు శ్యామల ఇప్పుడు శ్యామలకి భర్త మీద కేసు ఉందబ్బా, కోటి రూపాయలు అవినీతిగా ఎవరు తెత్తేశాడని. ఆవిడ కేసులు మూడో నాలుగో ఉన్నట్టునే మనకు తెలియదు ఏందో నాతో అన్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ కేసులను ఎత్తేయాలంటే ఆల్రెడీ ముప్పై ఒక్క కేసులున్నా కూడా జైల్లోంచి బయటకు వచ్చేసి రాజాగా బతుకుతున్న రాజన్న కొడుకు అయితే కరెక్ట్ అనుకునింది. పోయింది, ఒక కోటి రూపాయలు డబ్బులు ఇచ్చినారు, కడుపు నిండా కూడు పెట్టాడు, మొగుడుకు ఒక మూడు ఫారిన్ బాటిల్ ఇచ్చాడు, ఎందుకంటే ఆంధ్ర ముందు అయితే చచ్చిపోతావు ఇచ్చినాడు. ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నా మనిషి. నేను ఒకటే మాట, నీకు దమ్ముంటే నీ అన్న సీఎం అవ్వాలనుకుంటే ఇవన్నీ వద్దు, అన్న దగ్గరికి వెళ్ళు, దస్తగిరి అంటూ ఇంకో గిరిని పిలిపిస్తాడు, నిన్ను చంపేస్తాడు, నువ్వు దేవుడి దేవుళ్ళు రాజన్న దగ్గరికి వెళ్ళిపో, నువ్వు ఈరోజు చరిత్రలో నిలబడిపోతావు. అన్న కోసం ప్రాణాలు అప్పగించిన శ్యామల, సస్యశ్యామల అంటారు. ఇవన్నీ మానేసి ఇయ్యందుకు ఈ డొంక తిరుగుడు చేష్టాలు?
వైఎస్ఆర్సీపీ పార్టీ లేడీగా అంటే సస్యశ్యామల శ్యామల అంటారా?
శ్యామల అన్న అన్న కావాల్సిందే.
ఓకే,
ఇప్పుడు అమ్మలేదు, చెల్లెలు లేరు, ఈవిడ కానీ వెళ్ళింది కానీ శ్రీరెడ్డి, ఈ రెండు వెళ్తే వాళ్ళేనయ్యా మెయిన్ వాళ్ళే, వాళ్ళు మహిళా మండలి అధ్యక్షురాలు వాళ్ళందరూ.
దేవతలుగా ప్ర ప్రతీకరిస్తారా? మరి అయితే రోజారెడ్డి గారి పరిస్థితి ఏంది? మీ మీ ప్రాంతము, మీ ఏరియా.
నా ప్రాంతం నీ ప్రాంతం అని కాదు, మొదటగా ఓడిపోయే సీటే రోజాది.
ఓకే,
డిపాజిట్లు రావు. ఈసారికి ఆ మనిషి దేకే వాళ్ళు కూడా లేరు, చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం కూడా లేదు, సర్వనాశనం. అడ్డదిడ్డంగా అన్నదమ్ముల్ని అడ్డు పెట్టుకొని కోట్ల రూపాయలు సంపాదించి నిన్ను నమ్ముకొని ఓటేసినా వాళ్ళందరూ సంకనాకిపోయారు. ఒకటి గుర్తుపెట్టుకో, నాలుగు సార్లు నిలబడ్డావు చంద్రగిరిలో ఒకసారి, మూడు సార్లు నగిరిలో నిలబడింది, ఒకసారి ఐదు వేల ఓట్లతో ఓడిపోయింది, ఒకసారి పదివేల ఓట్లతో ఓడిపోయింది, రీసెంట్గా వచ్చింది రెండు వేల ఎనిమిది వందల ఓట్లతో గెలుస్తుంది, అంతకుముందు ఎనిమిది వందల ఓట్లతో గెలుస్తుంది. అంటే భారీ మెజారిటీతో గెలవలా. అప్పుడు నువ్వు ఎంత జ్ఞానంగా బతకాలా? రెండు వేల ఎనిమిది వందల ఓట్లతో గెలుపు అనేది ఒక గెలిపే కాదు. అప్పుడు నువ్వు చాలా జ్ఞానంగా, చాలా అంటే చాలా నీట్గా బతకాలంటే, ఒరే పెద్ద మెజారిటీ లేదు, ఎజ్జులో గెలిచావు, మనం కష్టపడాలి, పేరు తేవాలని ఉండాలి. అవన్నీ వదిలేసి ఒక ఐదు వేల కోట్లు వేసేస్తా అంటే ఎట్లా?
మరైతే మరైతే చివరగా కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి?
కూటమికి నూట నలభై ఐదు నుంచి నూట అరవై సీట్లు వస్తాయి, జగన్మోహన్ రెడ్డికి ఓటమి వస్తుంది. ఇందులో నో డౌట్. జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఉన్న నవరత్నాలు అంటావు చూడు, పేరు నాని, కొడాలి నాని, ద్వారపూడి చంద్రశేఖరరావు, మిథున్ రెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, ఇటపోతే సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఈ మొత్తం వీళ్ళందరినీ కలిపి మా వాడున్నాడుగా నోరు నో నోరు పారుదల ఆడు అందరినీ కలిపి అరుంధతిలో గుర్రం ఉంటుంది చూడు, మదం ఎక్కిన గుర్రం, వాటికి కట్టి తరిమి తరిమి అడవుల్లో బలి తీసుకుంటారు. ఇందులో వాస్తవం వాస్తవం వాస్తవం. నీకు దమ్ము ఉంటే అగ్రిమెంట్ పేపర్ తీసుకొని రాస్తా.